కాబట్టి అబ్బబి బిడ్డ రేవంత్ రెడ్డి గారండి, మీకు మరి మరి పాదాభివందనాలు చేసి చెప్పేది రిక్వెస్ట్గా చెప్తున్నాం. కానీ అదే రిక్వెస్ట్ దాటిందనుకో, ఈ లంబాడి బిడ్డలు కేవలం ఈ రొట్టెలు చేసుకొని బొద్దుకూర తిన్ను వండుకొని తినే మనుషులని ఏ చాలా చిట్టుగా ఆలోచించకుండా ఇడిచి పెడితే మాత్రం ఈ ట్రైబులు ఆడవాళ్ళు ఎట్లా ఉంటారో లంగల దాసి పెట్టి కొడతారు లంజా కొడుకులారా. రేపొద్దున లంగల దాసిపెట్టి కొట్టే పరిస్థితి. ఎందుకంటే ఆరు గజాల లంగా మాది, లంగా నాడకు సరిపోవు. కాబట్టి బిడ్డ ఇవాళ సాయంత్రం వరకు నువ్వు ప్రెస్ మీటింగ్ పెడతావు, నీ ఎమ్మెల్యే పెట్టుకుంటావు, నీ చెంచాగాల్ని పెట్టుకుంటావు, మాకు తెలియదు. ఇమ్మీడియట్ మా ట్రైబులకు, మా గిరిజనులు, మా గిరిజన నాయకులకి ఇమ్మీడియట్ మంత్రి పదవి ఈరోజు రాత్రి వరకు తెలు. నువ్వు ఎంతమంది పోలీసు వాళ్ళకి దిగితే భయం పడే ఆడిది కాదు ఇది. ఆరి అదా శక్తి అయి నీ ఇంటికి వస్తుంది. ఇదే పోయి ముట్టించి మా గొడ్డు కారం తెలియద్దు బిడ్డ. గొడ్డు కారం పట్టుకురా నాటు సారా పెట్టినామనుకో ఎట్లా ఉంటుందో చూసుకో. అందుకే ఆ నాటు సారా గొడ్డు కారం ఈ బొద్దు కొకటి నీ ఇంటికి రావద్దంటే రాత్రి రాత్రి మా మంత్రి మంత్రి పదవి తెలవాలి. తెలవకపోతే నువ్వు ఎంతమంది పోలీసులు పెట్టావు సింగరేణి కాలనీ ప్రతి వాగ్దానం ఇచ్చి తెచ్చి, కానీ మా హక్కు ఇది, మా జాగం ఇది, మా జాగం ఇది, మా ఓట్లతోటి సీటు మీద కూర్చున్నావే. కొంచెం నాకు నాలెడ్జ్ లేదా? కళ్ళు కనిపిస్తలేదా? ఈ ట్రైబల్కి ఇంకెన్ని దినాలు ఉంటుంది అంటే మీరే వెళ్ళాలా? మీ తాత ముత్తాత ఉండాలా? మా పిల్లలు రావద్దా బయటికి? మా పిల్లలు చదువుకోవద్దా? కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మా ట్రైబల్ నాయకులు పార్టీలు ఎక్కి అలసిపోయారు, సంఘాలు పెట్టుకొని ఢిల్లీ అంట, రైలు రోకో అంట, ఏంది ప్రగతి భవన్ ముట్టడి చేస్తుంటే వాళ్ళు పిచ్చోళ్ళ? వాళ్ళకేం పని పాట లేదా? లేకపోతే వాళ్ళకి సంస్కారం లేదా? వాళ్ళు చదువుకోలేదా? మీ రెడ్డి వాళ్ళే చదువుకొని ఉన్నారా? మా బిడ్డలు కూడా చదువుకొని ఉన్నారు. ఎందుకంటే స్నానం ఎక్కువ మా దగ్గర.